అందరూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నమస్కారం అండి. రేషనలైజేషన్ జీవో గురించి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది మొదటగా ట్రాన్స్ఫర్లు కాదు, రేషనలైజేషన్. రేషనలైజేషన్ అంటే జిల్లా అంతా కలిపిన 150 సచివాలయాలకి మించి ఏ జిల్లాలో కూడా ఎక్కువ 8 మంది కంటే తక్కువ ఉద్యోగులు ఉన్న సచివాలయాలు లేవు. అట్లా 8 మంది కన్నా తక్కువ ఉన్న సచివాలయాలు లేవు. ఆ సచివాలయాల్లో మీ పోస్ట్ ఖాళీ ఉంటే మీరు జూనియర్ టు సీనియర్ వస్తారు. అప్పుడు మాత్రమే మీకు ఆ పోస్ట్లో వేకెన్సీ ఉన్న కాడికి రేషనలైజేషన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి హార్డ్లీ 150 సచివాలయాలు కూడా లేవు జిల్లా అంతా కలిపి, ఏ జిల్లాలో కూడా నాకు తెలిసినంతవరకు. ఆ 150 సచివాలయాల్లో కూడా మీ పోస్టు వేకెన్సీ ఉండాలి, మీరు జూనియర్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు రేషనలైజేషన్లో మార్పు జరుగుతుంది, లేకపోతే జరగదు. మొదటగా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జీవోలో ఉన్నది ఏంటంటే 8 కంటే ఎక్కువ ఉన్న సచివాలయాల్లో ఫస్ట్ వార్డు విలేజ్లో అయితే విలేజ్ వెల్ఫేరు, తర్వాత మహిళా సంరక్షణ కార్యదర్శి, తర్వాత డిజిటల్ అసిస్టెంట్, తర్వాత పిఎస్ని మార్పు చేయాలని ఉంది. అందరూ అక్కడ వెల్ఫేర్ పోస్ట్ ఫుల్ ఉంటే ఇక్కడ వెల్ఫేర్ని కదిలేయరు, మహిళా పోలీస్ ఫుల్ ఉంటే మహిళా పోలీస్ కదిలేయరు. తర్వాత డిజిటల్ అసిస్టెంట్ని అక్కడ వేకెన్సీ ఉంటే అప్పుడు కదిలిస్తారు ఇక్కడ ఉన్న డిజిటల్ అసిస్టెంట్ని. ఆ 3 పోస్టులు అక్కడ ఉండి పిఎస్ లేకపోతే పిఎస్ని కదిలిస్తారు, పిఎస్ని మార్పు చేస్తారు. ఇది కాబట్టి అందరూ వెల్ఫేర్లు ఎక్కువ మంది పోతారు. రేషనలైజేషన్ అనేది అయితే లేదు, ఎవరు పోతారనేది అక్కడున్న పరిస్థితులను బట్టి తెలుస్తుంది. ఇంకా ఎవరిని తీస్తారు అంటే మొన్న 2023 జూలై జూన్లో ట్రాన్స్ఫర్ జరిగిన వాళ్ళు, అంతర్జిల్లా బదిలీ వచ్చిన వాళ్ళు జూనియర్స్ అవుతారు కాబట్టి వాళ్ళని ఫస్ట్ కదిలిస్తారు. అంటే వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు పనిచేస్తున్న ప్లేస్లో 8 మంది కంటే ఎక్కువ ఉండాలి ఆ సచివాలయంలో కూడా. అప్పుడు అక్కడ రేషనలైజేషన్కి అవకాశం ఉంటుంది, వాళ్ళు జూనియర్స్ అవుతారు కాబట్టి. తర్వాత వచ్చేసి సెకండ్ బ్యాచ్ ఉద్యోగులు లాస్ట్ ర్యాంక్ నుంచి ఫస్ట్ ర్యాంక్కి వస్తారు. తర్వాత ఫస్ట్ బ్యాచ్ అంటే 2019 ఉద్యోగులు లాస్ట్ టు ఫస్ట్ వస్తారు. అది రేషనలైజేషన్ సెలెక్షన్ చేస్తారు. సెలెక్ట్ చేసినప్పుడు లాస్ట్ నుంచి ఫస్ట్కి వస్తారు. మళ్ళీ ట్రాన్స్ఫర్స్ అంటే లిస్ట్ తయారయ్యి మీరు రేషనలైజేషన్ పోస్టులు చూపించేటప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్కి వస్తారు. కాబట్టి అంతర్జిల్లా బదిలీలు మ్యూచువల్ అయిన వాళ్ళు ఫస్ట్ వస్తారు. స్పౌస్ కేసులో ఉన్న వాళ్ళు వాళ్ళంతా లాస్ట్ జూలైలో వచ్చిన వాళ్ళ, జిల్లా మారిన వాళ్ళందరికీ ఉండదు, కొంతమందికి ఉండదు. ఎంతవరకు ఉంటుంది అనేది అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి జరుగుతుంది. కాబట్టి ఎక్కువ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 150 సచివాలయాలకు మించి ఎక్కడ నాకు ఏ జిల్లాలో కూడా లేవు. అయితే ఇప్పుడు రేషనలైజేషన్ పోస్టులు అనేవి కొంచెం దూరమే వస్తాయి. అర్బన్ ఏరియాలకు దగ్గర ఉన్న సచివాలయాలు అయితే జరగవు.
కాబట్టి ఎక్కువ వెల్ఫేర్లు మారుతారు అనేది లేదు, ఎక్కువ మహిళా పోలీసులు మారుతారు అనేది లేదు. ఆ రెండు పోస్టులు ఫుల్ ఉంటే ఆ సచివాలయంలో థర్డ్ పర్సన్ ఫోర్త్ పర్సన్ కూడా కదిలిస్తారు. కాబట్టి ఎవరు ఏ పోస్ట్ వాళ్ళు ఎంతమంది జరుగుతారు అనేది ఎక్కడా లేదు. ఇంకోటి, ఇవి ట్రాన్స్ఫర్లు కావు, ఖచ్చితంగా రేషనలైజేషన్ కాబట్టి కంపల్సరీ వెళ్ళాల్సి ఉంటుంది, గవర్నమెంట్ ఆర్డర్స్ని ఒబే చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి స్పౌస్ కేసుకి మాత్రం అప్లికేషన్ ప్రాసెస్ జరుగుతుంది ట్రాన్స్ఫర్లు. దీంట్లో కూడా అన్ని పోస్టులు జరగట్లేదు. ఇప్పుడు అన్ని పోస్టులకి ట్రాన్స్ఫర్లు స్పౌస్ కేసులో జరగట్లేదు, కొన్ని పోస్టులకే జరుగుతుంది. వారు మాత్రమే వాళ్ళ HRMS లాగిన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే డెస్టినేషన్ డిస్ట్రిక్ట్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు, అంటే అందరి జిల్లా బదిలీ వెళ్ళాల్సిన వాళ్ళు, ఇప్పుడు మీరు పనిచేస్తున్న జిల్లాలో అప్లై చేసుకుంటే డెస్టినేషన్ డిస్ట్రిక్ట్కి ఇక్కడ లాస్ట్ జూనియర్గా పెట్టి మీకు లాస్ట్ పోస్టింగ్ ఇస్తారు. స్పౌస్ కేసు ఉన్నా కూడా అవకాశం అయితే ముందుకు ఇవ్వరు. ఇంకా తేదీలన్నీ ఆల్రెడీ వచ్చేసినాయి. ఇక్కడ సీనియారిటీ లిస్ట్ అంటే స్టేషన్ సీనియారిటీ కాదు, ర్యాంకు ప్రకారమే తీసుకుంటారు, స్టేషన్ సీనియారిటీ తీసుకోరు. దీంట్లో చాలామంది ఇబ్బంది పడుతుంది, అందరూ వెల్ఫేర్లు పోతారా అంటే పోరు. అక్కడ వెల్ఫేర్ పోస్టులు 8లో ఒక పోస్ట్ వెల్ఫేర్ ఫిల్ అయ్యండి, మిగిలినవన్నీ ఖాళీ ఉంటే అక్కడికి వెల్ఫేర్ పంపించారు. అది గుర్తుంచుకోవాలి. అర్బన్లో కూడా అంతే. రేషనలైజేషన్ అనేది గవర్నమెంట్ మనకి అడ్మినిస్ట్రేషన్ రౌండ్లో పరిపాలనా సౌలభ్యం కోసం తీసుకొచ్చింది. కాబట్టి దీనివల్ల ఇబ్బంది అయితే కొంతమందికి ఉంటుంది. ఎంతమందికి ఉంటుందంటే జిల్లా అంతా కలిపినా కూడా 100 మందికి ఉండదు. ఒక పోస్ట్లో 100 మందికి కూడా ఉండకపోవచ్చు. కాబట్టి దీంట్లో పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకా ట్రాన్స్ఫర్లు అయితే బ్యాన్లో ఉన్నాయి కాబట్టి ఎవరికి ట్రాన్స్ఫర్ అయితే ఇవ్వరు. Thank you అండి అందరికీ. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మీరు కింద కామెంట్లో పెడితే తెలియజేస్తాను. లిస్టులు అనేవి మనకి సర్ప్లస్ సచివాలయాల జాబితా, ఖాళీల జాబితా 24 ఇస్తామన్నారు. 24 నుంచి కౌన్సిలింగ్ 27, 29 నిర్వహిస్తామన్నారు. కాబట్టి ఇంకొక 4 రోజుల్లో తెలిసిపోతుంది. అంటే అంతే, 150కి మించి ఎక్కడ సచివాలయాలు ఖాళీలు లేవు. Thank you అండి అందరికీ. కామెంట్ పెడితే నాకు తెలిసిన సమాచారం మళ్ళీ తెలియజేస్తాను మీకు కావాలి.